మాత్రం కొండంత. అంటే ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. నేను అడుగుతున్నా ఇక్కడ వాళ్ళని, ఒక విద్యార్థి, ఒక మహిళ, ఒక పేదవాడు, ఒక రైతు, ఒక భవన నిర్మాణ కార్మికులు, మీరు ఒకసారి కంపేర్ చేయండి. మీ ఆదాయం పెరిగిందా, మీ ఖర్చులు పెరిగాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఖర్చులు పెరిగాయా లేదా? ఆదాయం పెరిగిందా? అప్పుల పాలయ్యారా లేదా? నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, అన్ని కూడా పెరిగిపోయినాయి. అన్ని పెరిగిపోయి కరెంటు ఛార్జీలు పెరిగాయి, పెరుగుతూనే ఉన్నాయి. ఆర్టీసీ రేట్లు పెరిగాయి. కడాన ఆయన ఇచ్చే 5,000 10,000 రూపాయలు ఏ మూల కూడా చాలే పరిస్థితి లేదు. నేను ఒకటే చెప్తున్నా, సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, మళ్ళీ ఆదాయాన్ని మీకు సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఇప్పుడు ఇచ్చేదానికంటే బెటర్గా ఇచ్చే బాధ్యత నాది. అభివృద్ధి కూడా చేస్తాం, అభివృద్ధి కూడా చేసి మళ్ళీ రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు ఇప్పిస్తాం, అన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ రెస్కో ఉద్యోగాలు కూడా అమ్మేసుకునే పరిస్థితికి వచ్చారు. ఒకటి రెండు కాదు, ఇంకన్నీ ఇంకేమి మీకు 20 లక్షలు 10 లక్షలు అమారిగా. కడాన మీరు చూశారు గంగమ్మ గుడి చైర్మన్ పోస్ట్ కూడా అమ్ముకుంటే డబ్బులు అడిగితే అతను ఇవ్వలేక పోస్ట్ పోయి కడాన రైలు కింద పడి చనిపోయే పరిస్థితి వచ్చాడంటే అరాచకానికి పరాకాష్ట కాకుండా ఏంటో ఒక్కసారి ఆలోచించండి. అందుకే ఇలాంటి దుర్మార్గులు ముఖ్యమంత్రి కాదు, రాజకీయాలకే అర్హత లేదు. నేను ఒకటే చెప్తున్నా, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, రాష్ట్రం అంతా ఈ ప్రభుత్వ బాధితులే మీరందరూ. అందుకే ఒకే మాట, ఈ 3 నెలలు 100 రోజులు వైసీపీ పోవాలి, రాష్ట్రం బాగుపడాలి, సమాజాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాల్సిందిగా నేను కోరుకుంటూ, మరొక్కసారి ఈ రోజు మీరు చూపించిన అభిమానం, నేను ఒక మెసేజ్ ఇవ్వాలనుకున్నాను, మళ్ళీ చెప్తున్నా, 35 సంవత్సరాలు ఏ విధంగా అభివృద్ధి చేశానో రాబోయే 5 సంవత్సరాలు అంత అభివృద్ధి చేసి మీ రుణం తెచ్చుకునే బాధ్యత నాది. దీనికి ప్రత్యేకంగా ఒక ప్రణాళిక తయారు చేస్తా, ఆ ప్రణాళిక అమలు చేస్తా, ప్రతి ఒక్క ఇంటి విషయాలు ఆలోచిస్తా. సమాజమే కాదు, 10 రూపాయలు ఇచ్చేసి వదిలిపెట్టడమే కాకుండా పేదవాళ్ళకు అండగా ఉండి, నిరుపేదలకు తోడుగా ఉండి మీ ఆదాయాన్ని పెంచే మార్గం ఆలోచించి, రాష్ట్రంలో నేను ఒకటి ఆలోచించాను, పేదరికం లేని సమాజాన్ని చూడాలనేది నా జీవితాశయం. అది ఎన్టీ రామారావు గారి యొక్క లక్ష్యం. దాన్ని సాధించే వరకు మీకు అండగా ఉంటానని మరొక్కసారి తెలియజేసుకుంటూ.
అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను అడుగుతున్నా, నేను చెప్పింది మీకు అర్థమైందా? అది జరగాలంటే ఏం చేయాలి? 1,00,000 ఓట్ల లక్ష్యం, దానికి ఒప్పుకుంటున్నారా మీరంతా అని అడుగుతున్నా. ఒప్పుకుంటే చేతుల పైకెత్తండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. రాష్ట్రంలోనే అతి పెద్ద మెజారిటీ వచ్చే నియోజకవర్గంగా కుప్పాన్ని మనం చూడాలి. గెలుస్తాం, నెంబర్ 1 కాన్స్టిట్యున్సీగా రావాలి, చేస్తామని గట్టిగా చప్పట్లు.